Hi, hello, welcome back our channel Farming with Srav' s. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నామండి. అందులో అయితే మస్తు హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే మొన్న నైట్, నిన్న నైట్ వర్షం అయితే మంచిగా పడింది. ఇప్పటి వరకు అయితే మేము విత్తనాలు పెట్టుకోలేదు. పెట్టడానికి అయితే చాలా లేట్ కూడా. ఈ పాటికే పెట్టేసేది ఉండే. పోయిన సంవత్సరం అయితే ఈ పాటికి పెట్టినాం. ఈ టైంకి అయితే పోగుడ్డలు కూడా పెట్టేసినాం. ఈ ఇయర్ వర్షాలు లేక కొద్దిగా లేట్ అయింది. అందుకే మస్తు హ్యాపీగా ఉన్నాము. ఇవాళ అయితే పత్తి గింజలు పెడుతున్నాము. మేము పత్తి గింజలు పెట్టేటప్పుడు అయితే ఇక్కడ మేము ఇట్లా కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ దేవునికి పలారం పెట్టుకొని అయితే విత్తులు పెట్టడం మొదలు పెడతాము. ప్రతి సంవత్సరం నేనే తొలుత విత్తనం పెట్టేదాన్ని. కాకపోతే ఈ సంవత్సరం మా అమ్మతోటి పెట్టించాను. ఎందుకో నాకు అలా పెట్టేయాలనిపించింది. మా సైడ్ అయితే చాలా వరకు ఇప్పుడే పెట్టడం మొదలు పెట్టారు. ఎందుకంటే వర్షం కొట్టడం చాలా లేట్ అయింది కదా, ఈ పాటికే పెట్టాల్సిందని చెప్పాను కదా, అందుకే ఇప్పుడే స్టార్ట్ చేశాము. విత్తనాలు తెచ్చుకునేటప్పుడైతే తెలిసిన షాప్లోనే చాలా వరకు తెచ్చుకోండి. ఎందుకంటే చాలా కల్తీ ఉన్న విత్తనాలు అయితే మార్కెట్లోకి వచ్చాయి. అవైతే జర జాగ్రత్తగా చూసి తెచ్చుకోండి. తెచ్చుకొని పెట్టుకున్న తర్వాత అవి సరిగా ఉట్టకపోయినా, పంట మంచిగా వండకపోయినా నష్టపోయేది మాత్రం మనమే. అందుకే తెచ్చుకునే ముందు మాత్రం జర జాగ్రత్తగా చూసుకొని తెచ్చుకోండి. ఇవి ఇత్తులు పెట్టడం సాలుకు సాలుకు మధ్యలో 36 ఇంచులు కొందరు పెడతారు, 40 ఇంచులు కొందరు పెడతారు. మేమైతే 36 ఇంచులే పెడతాము. ఎందుకంటే మాదంత పెద్ద బలం ఉన్న భూమి అయితే కాదు. మనం వేసే మందులతోటి, కొట్టే మందులతోటి పంట అయితే పండుతుంది. అందుకే మేము ఎప్పుడైనా కూడా 36 ఇంచులతోనే పత్తి పెడతాము. ఒకసారి చూడండి, పెడుతున్నారు. 2 ఎకరాలన్నర పెట్టాము ఇవాళ. నలుగురు వచ్చిర్రు, నలుగురు పెట్టారు. రేపు ఇంకొంచెం ఉంది, అది కూడా పూర్తిగా పెట్టేస్తాము. వర్షాలు కొట్టడం అయితే మొదలైనాయి కదా. పంపుల కాడికి వెళ్ళే అన్నలు మాత్రం జర జాగ్రత్తగా ఉండండి. స్టార్టర్లు అయితే వర్షానికి తడిసిపోయి ఉంటాయి, వైర్లు కూడా ఏమైనా కట్ అయినవి ఉంటే ఇష్టం ఉన్నట్టు చేతులతో ఎలా పడితే అలా తీయకండి. కాళ్ళకు చెప్పులు వేసుకొని చేతిలో కట్ట పట్టుకొని అయితే పంపు స్టార్ట్ చేయండి. నేను చెప్తుంది సమజ్ అవుతుంది కదా మళ్ళీ. ఓకే మరి ఉంటా.